నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో వైసీపీ నేత పెద్దిరెడ్డి రామచందర్ రెడ్డి హట్వా భూములు కబ్జా చేసింది అందరికీ తెలిసిందే. అయితే ఎంతటి వారినైనా ఉపేక్షించే లేదని చెప్పి డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు చెప్పారు. అయితే ఇక తర్వాత ఆ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎలాంటి అంశాలను చర్చించే స్టూడియోలో ఉన్న ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఈ రోజున అటవీ భూములు కబ్జా చేసే వాళ్ళని ఎంతటి వారినైనా ఉపేక్షించేదే లేదని Pawan Kalyan గారు చెప్పేశారు. అయితే గత హయాంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేశారు. ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కేసు కూడా నమోదైందని మనకు వస్తుంది వార్తలు. ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు సార్?
అంటే మ్యాటర్ సీరియస్ అవుతుందంటే అర్థమవుతుంది. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఎవరి ప్రమేయం లేకుండా, ఎవరు ఇది చేయమని చెప్పకుండానే ఈ ఆక్రమణల మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే అది వాళ్ళ బాధ్యత డిపార్ట్మెంట్. ఒక నాలుగు అడుగుల నేల తీసుకుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆక్రమించుకున్నా, ఒకవేళ అది మనకు ఉపయోగంలో మనకు అవసరం వచ్చి వాడుకున్నా, ప్రభుత్వమే అడిగినా వాళ్ళు ఎవరు. ఒకవేళ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ప్రభుత్వానికి భూమి కావాలనుకోండి, ఇక్కడ ఒక ఐదు ఎకరాలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకుంటే వేరే చోట ఇవ్వాలి మళ్ళీ. ఇలాంటి కండిషన్స్ ఉంటాయి. అదంతా కూడా సెంట్రల్ నుంచి రావాలి, కేంద్రం నుంచి పర్మిషన్ తెచ్చుకోవాలి. అంత తతంగం ఉంటుంది. అలాంటి చోట ఇతను ఓ రెండు వందల ఎకరాల దాకా దొబ్బేసి ఒక పెద్ద ఫామ్ హౌస్ కట్టుకుని దానికి ఏం చెప్పాడంటే, నా పని వాళ్ళకి కట్టానన్నాడు. నీ పని వాళ్ళకి కట్టడానికి నీకు ఏంట్రా పని అని అడిగి లేకుండా పోయాడు. పైగా అతను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ది ఫారెస్ట్ ల్యాండే కాకుండా జనరల్గా సాధారణ ప్రజలదే గవర్నమెంట్ పోరంబోకు భూములు వందల ఎకరాలు దొబ్బేశాడు. తిరుపతి కలెక్టర్గా ఉన్నవాడు ఇదివరకు వాళ్ళకి దఖలు చేసాడు అంతా. ఆ తిరుపతిలో ఉన్న ఆ సబ్ కలెక్టరు దొంగ ఓట్లకి అతను ఐడి నెంబర్ కూడా ఇచ్చాడు, పాస్వర్డ్ దొంగ ఓట్లు చేసుకోవడానికి. వాళ్ళ మీద చర్యలు అరకొర చర్యలు తీసుకోవటం వల్ల ఇప్పుడు ఈ ఈ భూముల కేసు అయితే వాళ్ళు దాని గురించి ఎవరు పట్టించుకుంటలేదు. ఎనిమిది వందల ఎకరాలు దఖలుపరిచాడు ఆ కలెక్టర్, సబ్ కలెక్టర్ పెద్దిరెడ్డి వాళ్ళకని. వాళ్ళు ఏంటంటే ప్రభుత్వం మారిపోయినా పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా వాళ్ళంత ధైర్యంగా ఎలా ఉండగలుగుతున్నారు అనేటువంటి ప్రతి ఒక్కరికి ఆశ్చర్యం. వీళ్ళ నేర సామ్రాజ్యం ఎంతవరకు విస్తరించిందో, ఎంత పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఉన్నాయో దీన్ని బట్టి అర్థమవుతుంది. వాళ్ళ కొడుకు ఈ మద్యం కేసులో ముద్దాయి, రిమాండ్కి వెళ్ళొచ్చాడు. అతన్ని ఒక దేశానికి భారతదేశ ప్రతినిధిగా పంపాం మనం. అక్కడ వీడి గురించి తెలియదు కానీ తెలుసుంటే అనేక మంది చావులకి అనారోగ్యానికి గురయ్యే అక్రమ ఆస్తులు సంపాదించుకోవడానికి కారణమైన మద్యం కేసులో ఇతను ముద్దాయి అని తెలిస్తే ఎంత అవమానం, అప్రతిష్ట మనకి.
మరి ఈ దేశం మన ప్రతినిధిగా అటువంటి ఒక నేర స్వభావం ఉన్నవాడు, ముద్దాయిగా ఉన్నవాడు వెళ్ళటం అనేటువంటిది చాలా అవమానకరం. ఒకటి, పెద్దిరెడ్డి అనేటువంటి వాడు అవినీతి, అరాచకం రెండు సమపాళలో చేస్తాడు. ఆ ప్రాంతానికి మగుటం లేని మహారాజులో ఉన్నాడు. అతను అరాచకంలో ఏ స్టేజ్కి వెళ్తుందంటే ఒక సామాన్య కార్యకర్త దగ్గర మొదలుపెట్టి మూడు సార్లు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారి మీద కూడా దాడి చేయించగలుగుతాడు. తర్వాత నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు అనుకోండి ఆయన, అప్పుడు మూడు సార్లు ముఖ్యమంత్రి చేశాడు ఆయన. మూడు సార్లు ప్రతిపక్ష నేత, మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అంటే అతని రేంజ్ సామాన్య కార్యకర్తనే ఎక్కడి నుంచో శ్రీకాకుళం నుంచి సైకిల్ యాత్ర ఆ ఊరి మీద వెళ్తుంటే కూడా ఆపి కొట్టించగలిగి ఆ జెండాలు పీకిచ్చి బట్టలు ఇప్పించి కూర్చోబెట్టగలిగిన కూర్చోబెట్టాడు. చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు దాడి చేయించి ఆయన రావడానికి వీల్లేదని చెప్పేసి ఆయన మీద తిరిగి కేసు పెట్టగలిగాడు. ఇది అరాచకం. అవినీతి అంటే పాలు పాడి రైతులు వాళ్ళందరి మీద పెత్తనం అవుతుంది. ఇతను చెప్పిన రేటుకి వాళ్ళు అమ్మాలి, పాలు పొయ్యాలి. మామిడి రైతులు వీళ్ళు చెప్పిన రేటుకి వాళ్ళు అమ్మాలి. తిరిగి వైసీపీ పార్టీ మామిడి రైతులకు అన్యాయం జరిగిందని లబోదీపమంటారు. జగన్మోహన్ రెడ్డి అప్పుడు ధర్నా చేయాల్సింది పెద్దిరెడ్డి ఇంటికెళ్ళి కూర్చొని చేయాలి. ఈ రేట్లు గీట్లు లేవు, ఇంత దుర్మార్గంగా దొబ్బేస్తున్నారని. ఇది కాకుండా ఈ భూ ఆక్రమణలో అటవీ భూములు, ప్రభుత్వ పోరంబోకు భూములు అన్నీ కొల్లగొట్టేసి అతను ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు. వీటికి బోనస్గా ఎర్రచందనం, అనేక మంది పుష్పాలు ఉన్నారు చిత్తూరు జిల్లాలో. ఈ రో పుష్ప కొంచెం పెద్ద పుష్ప. ఇన్నా ఇన్ని ఉండి కూడా అతని పేరు ఇప్పటి వరకు పోలీసులు అతని ఇంటికి వెళ్ళకపోవడం, నోటీసులు ఇవ్వకపోవడం విచిత్రం. మదనపల్లిలో ఫైళ్ళు తగలడిపోయి దాని వెనకాల ఇతను ఉన్నాడని అందరికీ అనుమానం. అది కూడా కొంత నిర్ధారణ అయింది. అప్పటికప్పుడు మనీష్ సిసోడియా హెలికాప్టర్ వేసుకెళ్ళిపోయాడు. తర్వాత ఏదో బ్రేక్ వేసినట్టు ఆగింది ఆ కేసు, ఎవడో బ్రేక్ వేసినట్టు. బహుశా ఇప్పుడు Pawan Kalyan గారు ఇతరులు తీసుకొచ్చాడు కాబట్టి అది అయ్యి అది అయ్యేదాకా నిద్రపోవడం నేను అనుకుంటున్నాను. ఇంకో పక్క లోకేష్ పెట్టుబడులు ఆ పని మీద ఉన్నాడు కదా, తమ్ముడు నువ్వు ఆ పని మీద ఉండి నేను ఈ పని మీద ఉంటాను అని అనుకుని ఉంటారు వీళ్ళు. నువ్వు ఆ పని చేయి, మంచి ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేస్తారు సినిమా జనాలు, మన కార్యకర్తలు కూడా. ఓ పక్కనేమో పెట్టుబడులు తీసుకొస్తే ఆనందం, ఇంకో పక్కన ఎంటర్టైన్మెంట్, వీళ్ళ వీళ్ళ దప్పలు వీళ్ళ కేసులు లోపలేసేస్తే మళ్ళీ ఫుల్ ఎంటర్టైన్మెంట్ కదా. వీళ్ళ వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే తిరుపతిలో లడ్డూలో నాసి రకం నెయ్యి లాంటి కల్తీ పదార్థాన్ని వాడతారు, పరకామణిలో డబ్బులు దొబ్బేస్తారు. తిరుపతిలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆ ప్రాశస్త్యాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు పనులు చేయించుకుంటారు. అడ్డగోలుగా అవినీతి చేసి ఆ నిధులు గోల్మాలు చేస్తారు, అందులో బంగారం అని దుబ్బేస్తారు. ఇదో రకం. రాష్ట్రంలో ఎక్కడ కనపడితే అక్కడ అన్ని దోచేశారు. ఎవడికి ఎవరు ఉండాలో ఎందుకు ఉపయోగం లేని వందల కోట్లు ఖర్చు పెట్టి ఓ బిల్డింగ్ కడతారు అక్కడ ఋషికొండ మీద.
సర్వేరాళ్ళ మీద నీ భూమికి నా భూమికి సర్వేరాళ్ళ మీద ఏడు ముఖం వేయించుకుంటాడు. మరణ జనన మరణ ధృవపత్రాల మీద అతను ఫోటో వేసుకుంటాడు, పాస్బుక్ మీద తన ఫోటో వేసుకుంటాడు. తిరిగి జగనన్న కాలనీలు అని చెప్పేసి వాళ్ళకి సెంటు భూములు ఇచ్చి నివాసయోగ్యం కానీ నివాసానికి అసలు అవకాశమే లేని చోట ఇస్తాడు. లేదా ఏదన్నా భూమి రైతులు ఇచ్చిన భూమిని రైతులు ఏడిపించి తింటా సిగ్గు లేకుండా వాళ్ళ భూములు వీళ్ళకి వీళ్ళని పెడతాడు అక్కడ. అంటే స్లమ్ తయారు చేస్తాడు. చాలామంది నగరాల్లో స్లమ్ లేకుండా చేద్దామని చూస్తున్నారు. బొంబాలేటి దార్వీలో కూడా వాళ్ళందరినీ ఒప్పించి ఒక గేటెడ్ కమ్యూనిటీలాగా అపార్ట్మెంట్లు కట్టి వాళ్ళందరినీ అందులో కూర్చోబెట్టి స్లమ్ లేకుండా చూద్దామని చూస్తున్నారు. ఇతను స్లమ్ సృష్టిస్తున్నాడు. ఇప్పుడు రా అమరావతి ప్రాంతంలో సెంటు భూములు ఇచ్చాడు అటు బాబు సొమ్ములాగానే. నీ నీ భూమి అది ఎలాగెత్తా నువ్వు వాళ్ళకి? అక్కడ మాకు అమరావతి వద్దు అయ్యే వద్దు అనుకున్న వాళ్ళు భూములు ఇచ్చేస్తావు నువ్వు. ఇప్పుడు ఎలాగ పంపిస్తారనుకోండి బయటకు వాళ్ళందరూ నేను, అది వేరే విషయం. పెట్టుబడులు పెట్టాలి, అభివృద్ధి చెందాలంటే కావాలంటే నువ్వు ఒక అపార్ట్మెంట్ కట్టి ఇవ్వాలి, బ్రహ్మాండం గేటెడ్ కమ్యూనిటీ కట్టేసి ఇవ్వచ్చు. అది మాత్రం ఇవ్వడం ఎందుకు? పవర్ లేకుండా రోడ్లు లేకుండా ఇచ్చేసి వాళ్ళు చావు వాళ్ళు చావు. పైగా వాళ్ళకి ఊరికి దూరంగా ఎక్కడో వాళ్ళు ఎందుకు తీసుకున్నారంటే అంత కొంత అమ్ము దబ్బొచ్చులే అని, ఊరికి వస్తే ఎందుకు వద్దంటారు? ఇలాంటి పనులన్నీ చేసేవాళ్ళు. మేము శుద్ధపూసలం, ప్రైవేట్ కాలేజీలు కట్టాము, మీరేమో ప్రే కాలేజీలు మెడికల్ కాలేజీ కడితే మీరు ప్రైవేట్కి ఇచ్చేస్తున్నారు, ఇలాంటి ఆరోపణలు. నెయ్యిలో జగన్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో కల్తీ నెయ్యి జరిగిందని ఇవాళ పేపర్లోను ఛానల్లోను డిబేట్లు. మరి వీళ్ళందరికీ పిచ్చుందంటే తప్పేముందండి? వాళ్ళకి మానసిక రోగం ఉంది, దానికి చికిత్స కావాలని మనం అంటే తప్పే ఉంటుంది అందులో. ఇప్పుడు చిత్త చాంచల్యం అంటారు దాన్ని, భ్రమలో చిత్త భ్రమ అంటారు. అంటే నువ్వు లేనిది ఉన్నట్టు ఊహించుకుని మాట్లాడడం ఒకటి, లేనిది ఉన్నట్టు ఊహించుకోవడం అంటే ప్రజాదరణ ఉంది, why not one seventy five అన్నాడు, అది లేనిది ఉన్నట్టు ఊహించుకోవడమే. అది నువ్వు నమ్మావు. ఇప్పుడు ఎవరన్నా కలగంటం తప్పు కాదు, నాకు వంద కోట్లు రావాలి లేకపోతే మంచి అందమైన అమ్మాయి రావాలని కోరుకుంటాం తప్పు కాదు. అది నిజం అనుకుంటాం భ్రమ పిచ్చి. కలగంటాం, మానసిక ఆనందం పొందడం, అమ్మాయి అని దండం పెట్టుకుని పొద్దున్న లేచి ఎవరి పనులు చేసుకోవాలి. అది కాకుండా ఇంట్లోనే వంద కోట్లు ఉన్నాయి అన్నట్టుగా యాక్ట్ చేస్తున్నావు అనుకో నువ్వు, అది పిచ్చి అంటారు దాన్ని. అలాగే ఇప్పుడు కూడా ఈ చంద్రబాబు నాయుడు గారి హయాంలో నెయ్యి ఇది జరిగింది, ఇలాంటివన్నీ. మరి ఇలాంటి అవకతవక మాటలు జగన్మోహన్ రెడ్డి కాకుండా రోజా మాట్లాడుతుంది, పేరు నాని మాట్లాడతాడు, అంబటి రాంబాబు మాట్లాడతాడు.
అంబటి రాంబాబు మీద కేసు నమోదైంది సార్.
కొండ మీదేమో బ్రహ్మాండంగా ఉందంటాడు, కొండ దిగేమో ఆ నాయుడు గారిని తిడతాడు. అంటే క్షణం క్షణం రంగులు మార్చుకునేది ఊసరవెల్లి అయితే క్షణం క్షణం అభిప్రాయాలు మార్చుకునేవాడు నేరస్తుడు.
నేరస్తుడే మార్చుకుంటారు. వీళ్ళు నేర స్వభావం ఉన్నవాళ్ళు, మానసిక స్థితి సరిగ్గా లేని వాళ్ళు, వీళ్ళందరినీ కూడా సామూహికంగా ఒక మానసిక చికిత్సాలయాన్ని పెట్టి వీళ్ళందరికీ ఆకుపసర్లు అయ్యి వేసి రోగాన్ని కుదర్చాలి. అంటే పిచ్చోడికి శిక్ష ఉండదు కదా, అందుకని వీళ్ళకి శిక్ష వేయాలంటే వీళ్ళందరికీ పిచ్చి కుదిర్చి అప్పుడు శిక్ష వేయాలి వీళ్ళకి. లేకపోతే అటవీ భూములు దొబ్బేసి పెద్దిరెడ్డి పత్తిత్తులాగా మాట్లాడతాడు. అంటే ఇప్పుడు ఇప్పుడు మాట్లాడతలేదు, సైలెంట్గా ఉన్నాడు అతను, సైలెంట్గా ఉన్నాడు. అంటే లాస్ట్ రెండేళ్ళు మాట్లాడతాడు వచ్చి, మళ్ళీ అధికారంలో ఎలక్షన్ వచ్చే ముందు. వీళ్ళందరినీ ఇప్పుడే కట్ చేయాలి. ఒక అవకాశం వచ్చింది. ఇప్పుడు ఈ రాష్ట్రంలో వీళ్ళు సంవత్సరంలోనూ వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చారు. పోలవరం, అమరావతి పట్టాలు ఎక్కిచ్చారు. రాష్ట్రంలో అభివృద్ధి నడుస్తూ ఉంది, లా అండ్ ఆర్డర్ బాగుంది. వీళ్ళు ఇచ్చిన హామీలే కాకుండా చెప్పినవి చెప్పనివి కూడా చేశారు. ప్రజలు కూడా వీళ్ళు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు అందంగా అందుకుంటున్నారు. పెట్టుబడులు అంటారా ఊహించిన దానికన్నా ఎక్కువ వస్తున్నాయి. అంటే కంప్లీట్గా వాళ్ళ పని వాళ్ళు చేశారు. ఐదు సంవత్సరాలు చేయాల్సిన సంవత్సరాల్లో చేశారు వీళ్ళు. ఇక వీళ్ళు మిగిలింది ఏంటంటే వీళ్ళకి దప్పడం వేయాలి, అదొకటే మిగిలింది. అంటే నోరెత్తులోని మొహం పగల కొడతాం, తప్పులు చేసిన జైల్లో పెట్టడం, ఇక బయటకు రాకుండా చూడటం అనేటువంటిది వీళ్ళ బాధ్యత. ఎందుకంటే rest of three and half years వీళ్ళకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఇంకా పెట్టుబడులు సాధించి ఇంకా అద్భుతాలు చేయాలంటే ఈ పాములు, తేళ్ళు, జర్లు అడ్డం పడకూడదు. లోకేష్ గారు అడిగాడు కదా అసంతృప్తి ఎందుకుందని. అసంతృప్తి ఎందుకుందంటే రోజు ఎలా మాట్లాడుతుంది, వాళ్ళ పేపర్లు అలా రాస్తున్నారు, పేరు నాని తప్పట్లు కొడుతున్నాడు చెక్క బ్యాచ్ లాగా. అంబటి రాంబాబు పైన మాట కింద మాట మాట్లాడుతున్నాడు. వీళ్ళందరినీ నోరు మూయించమని కోరుకుంటున్నారు కేడర్. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎలా పేటరైపోయారు, ఇప్పుడు అలా పేటరైపోతున్నారు. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు పేటరైపోయినప్పుడు వీళ్ళందరూ రగిలిపోయారు. మన అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ పని పట్టొచ్చు అనుకున్నారు, అది జరగలేదు కాబట్టి వీళ్ళందరికీ అసంతృప్తి.
సార్, వాళ్ళ హయాంలో ఇల్లులు కట్టించినవి ఇప్పుడు కూటమి ప్రభుత్వం కట్టించిన ప్రచారం చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు సార్.
అది అదే మరి పిచ్చి అంటున్నాను నేను. పిచ్చి అంటే అదే మరి. ఇప్పుడు అది వాళ్ళు చెయ్యని పనులు చేసినట్టు ఇలాంటివన్నీ చేస్తారు, రంగులు మార్చేసి వాళ్ళు కట్టించేయండి అలా కుదిరితే రంగులు వేసేసి.
చేసినట్టు
యాక్చువల్గా ఇరవై లక్షల ఇల్లు చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఇరవై రెండు లక్షల ఇల్లు పూర్తిగా పూర్తయినవి, మూడొంతులు పూర్తయినవి, సగం పూర్తయినవి, ఒక వంతు పూర్తయినవి. అలా ఉండగా అలా మొక్కలు మొలిపించేసాడు దారుణంగా. వాళ్ళందరూ వాళ్ళందరూ లోన్లు కట్టుకోవాల్సి వచ్చింది. చాలా పాపం చేశాడు. మీకు ఇంత ఘోరం అవటం ఎందుకు జరిగింది అనుకుంటారు అతనికి? ఇలాంటి వీళ్ళ ఉసురు ఆగ్రహం. ఓ మూడు లక్షలు ఇల్లు ఇచ్చారు, మళ్ళీ రేపో మాపో జనవరిలో ఎప్పుడు ఇంకో నాలుగు ఐదు ఇస్తా అంటున్నారు. టక టక టకమని ఇచ్చేయాలి వాళ్ళందరికీ. ఏంటండి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలకి ఏదో తాటా గుడిసా లేకపోతే ఒక నాలుగు స్లాబ్ వేసి నీరు సౌకర్యం లేకుండా మురికి వాడల కింద కాకుండా గేటెడ్ కమ్యూనిటీ లాగా అక్కడ పార్కులు, బళ్ళు, గుళ్ళు ఇవన్నీ పెట్టి బ్రహ్మాండం కట్టించారు వాళ్ళు. టిడ్కో ఇళ్ళు ఒక అద్భుతం ఆవిష్కరణ అవుతుంది. ప్రజలందరూ కూడా కొంచెం ఓపికగా ఉండి అందరూ అడగాలి. చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు టీ పెడతానికి వస్తున్నాడు కదా ఇంటికి, పెన్షన్ ఇచ్చినప్పుడు ఏమండి అని రోజాను ఎర్రగొట్టించేయండి అని అడగాలి. పెన్షన్ కావాలి ఈ సంవత్సరం ఈ నెల వద్దులేండి, మాకు వచ్చే నెల తీసుకుంటాం, దాని సంగతి చూడండి అని చెప్పించాలి. అడగాలి ప్రజలు. నీ ఏలో డబ్బులు వస్తున్నాయి కదా నువ్వు ఊరుకోకూడదు, వాళ్ళు వాళ్ళు ఎందుకు వదిలేయాలి, అది తట్టుకోలేకపోతున్నాం అయ్యా, వాళ్ళు ఈ ఈ విమానం మోత ఎక్కాలయ్యా అని చెప్పాలి. పేరు నన్ను నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు అయ్యా, అక్కడ ముఖం పగలగొట్టండి అయ్యా అని అడగాలి. ఇదే ప్రజల్లో ఉన్న బాధ, అదొకటే నొప్పి, మిగతా అంతా బ్రహ్మాండంగా ఉంది.
Thank you sir.